क्या होता नहीं ले, मैं स्केच पेन से कवर करती हूँ।
ఇది సికాకాయ అంటండి. ఇది సికాకాయనా? क्या हो गया आपा? क्या फला ये?
तू क्या है आना से?
आपा, ये क्या फला?
ये शिकाकाई हमें दीवाने फला।
नहीं, बड़ी दुआ है।
अरे, वो दीवानी बोली, शिकाकाई लंबे हाथे
मुझे मालूम नहीं, मैं बोल।
गाड़ा चिकन चिकन आता है। क्या तू डेट असल क्या डाला ये?
काफी कलर में।
कौन सा डेट तू डाला का, तेरा डाला ली क्या हो?
6 कौन रखे नहीं ना, बड़ी में भेजी समय।
किसका फोन से भेजी 6 तू? ఇక్కడ చూసారా, మా అమ్మాయి తనకి డేటు అవన్నీ ఇలాగ ఫోటో మీద వేపిస్తారు కదా, పుట్టిన డేట్ అదంతా. ఇక్కడ మా అమ్మాయి తన డేట్ అయితే వేయించుకుంది.
నేను బై మిస్టేక్గా మర్చిపోయి నా బర్త్డే డేట్ ఇచ్చాను.
మేము ఆ రెండో అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. తను మా రెండో అక్క. గోల. మా రెండో అక్క నేను వెళ్తుంటే ఆపేసింది, వెళ్ళనీయకుండా. వాళ్ళ పిల్లలు వాళ్ళు గోల చేసి వాళ్ళ వాళ్ళ ఇంట్లో భోజనాలు, వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అందరం. చలో గెంగే. గారెలు, గారెలు అయితే చేస్తుంది గారెలు. మా అక్క ఈ గారెలు వదిలిపెట్టదండి. ఇక్కడైతే గోంగూర, మా అక్క, పెద్ద అక్క.
హాయ్ అండి.
మా రెండో అక్క వాళ్ళ ఇల్లు చాలా బాగుందండి. అంత ఓపెన్ ప్లేస్, ఏసీ ఫ్యాన్లు పని లేదు. అటు నుంచి ఇటు నుంచి చల్లటి గాలి వస్తుంది. నాలుగు తలుపులు ఉన్నాయి మొత్తం. బత్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, అక్కడ చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఈయన మా అన్నయ్య, ఈయన పెద్ద అన్నయ్య.
పెళ్ళి మా అమ్మాయిదే పెళ్ళి, మా పెద్ద అమ్మాయి పెళ్ళి, హడావుడి అంతా ఇదే.
పెళ్ళి అంట ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు చూద్దాం. హాయ్ చెప్పండి మేడం.
పెద్దమ్మ హౌదే.
హాయ్.
మేడం.
పెద్దమ్మ మన.
పెద్దమ్మ. ఇదిగోండి మా మమ్మీ. ఇలా పని చేసి పనుకున్నారు.
పని చేసి పంపుతున్నారు.
హాయ్ అండి.
మా అక్క ఏం చేస్తుందో చూద్దాం రాండి. ఏడే ఎవరు లేరు. ఇదిగోండి, అక్క ఏం చేస్తున్నావు? Chicken washing.
Cleaning.
దీన్ని వడియాలు అంటారు, మీకు తెలియదేమో.
మా వేసిన వడియాలు బాగున్నాయి. హాయ్ నా కోసమే కొన్ని తెచ్చిందని చూపించాను కదండి మీకు వడియాలు.
తిన్నా బాగున్నాయి.
కొన్ని వడియాలు తెచ్చిందని చెప్పాను కదండి. ఆ రోజే వేపుకొని తినేసారండి మొత్తం. చాలా టేస్ట్గా అయితే చేసింది మా అక్క.
దీన్ని కూడా వడియాలు అంటారు ఫ్రెండ్స్.
ఎండిన వడియాలు రేవో హౌలే.
ఎండిన వడియాలు కాని రావు మీకు, ఎందుకంటే అదే కవర్.
మొత్తం ఇదే.
ఇదిగో ఇదే ఇదే చాక్లెట్ లా ఉంది కదా ఫ్రెండ్స్.
ఇక్కడ మా అక్క వాళ్ళ అమ్మాయికి గిఫ్ట్లు వచ్చినాయి కదండి, చాక్లెట్లు. మా అబ్బాయి చూసారా ఎలా గోల్ చేస్తున్నాడో తనకి ఇమ్మని. వైజాగ్ అదే అది బావాలి.
మా అక్క ఇచ్చిద్ది అంటుంది.
నేను ఫ్రెండ్స్, నేను మూడు నెలలు తింటా దాచిపెట్టుకొని.
సరే చింపి తినము అంటుంది ఆమె. తింటున్నా
కాడతాను.
కాళ్ళే వీడు క్యా చూడాలి
అదే కాళ్ళ కాకలాగా తినమనేగా సైలెంట్గా కూర్చుంది.
చూడండి ఫ్రెండ్స్,
చింపేసా ఫ్రెండ్స్.
తినని పో. ఛీ, ఈ రెండు దాచిపెట్టుకుంటా.
మరి బేటి
ఒకటి
కాకపోతే
దాన్ని ఏమంటారు ఒకటి అదే
ఒకటి
దాని టేస్ట్ చూద్దామా?
టేస్ట్ చూడు.
వీళ్ళందరూ రెడీ అవుతున్నారు. ఎక్కడికి వెళ్తానంటే ఈ అమ్మాయి బర్త్డే గోలకంట పిజ్జా బర్గర్ అలాంటివి తినాలనిపిస్తుందంట.
పార్టీ ఇస్తా, పార్టీ.
క్రేవింగ్స్.
పార్టీ ఇస్తున్నావా?
మా ఫ్రెండ్స్కి బర్త్డే పార్టీ ఇస్తున్న ఫ్రెండ్స్ అంట.
చూడండి ఫ్రెండ్స్, తిండిపోతాడు. చీ పాపం వీళ్ళకి చేతుల్లో నలిపి నలిపి.
ఏదైనా తింటారు వాడు, చాక్లెట్ కదా.
Face wash natural beauty. Face wash వద్దు మనకి, పనికి రావాలంటే నేచురల్ బ్యూటీస్ ఇక్కడ ఉండగా.
మంచి
ఫేస్ వాష్ దండగా. కొంచెం ఓవర్ చేస్తాడు తెలుసా బావది. ఫ్రెండ్స్ అంతే,
బావ అవుతాడు అందుకని ఓవర్ చేస్తున్నాడు.
బావ కాదు నాకన్నా చిన్నాడు. 1 ఇయర్ చిన్న, 1 ఇయర్ కాదు, 3 మంత్స్ చిన్న అంతే.
1 ఇయర్ కాదు, 3 నెలలు చిన్నోడు. బయలుదేరుతున్నామండి. ఇప్పుడు దాకా టైము సరుకు 8 అయింది టైము, బయలుదేరుతున్నాం. తనేమో తన బర్త్డే డ్రెస్ వేసుకుంది, ఇది కావాలని ముందుకు వస్తాడు.
ఈ కావాలని వస్తున్నాడు, నేను కనపడి ఇట్లా నన్ను.
మరి నన్ను నెట్టేస్తున్నారు.
ఈడెందుకు ఇట్లా ఇంత పెద్ద ఉంటారు? ఇగో చూడండి, నన్ను కవర్ చేసేస్తున్నాడు.
సరే కవి సరే. తను పార్టీ ఇస్తుంది వీళ్ళందరికీ. ఈ అమ్మాయి బర్త్డే, ఈ అమ్మాయి అంట మా అమ్మాయి ఏమో ఆ రోజు బర్త్డే చేసుకుంది. బయలుదేరుతున్నా, 8 అయింది.
అరే మీ ఇద్దరు పక్కన దిగండి రా.
వచ్చేటప్పుడు ఏ టైం వేద్దాం మా అక్కకి బాల. వీళ్ళిద్దరు డ్రెస్లో ఎవరిది ఏ డ్రెస్ బాగుందో కామెంట్ చేయండి. సార్ అసలు వీళ్ళతో కళ్ళపోతున్నాను నేను.
వాడు అంతేనండి కొంచెం.
ఫుల్ బాడీ దిగా, ఫుల్ బాడీ.
వీళ్ళిద్దరిలో ఎవరిది ఏ డ్రెస్ బాగుందో కామెంట్ చేయండి.
పొట్టి పొట్టి సార్, పొట్టి వీళ్ళందరూ ఇద్దరు పొట్టి,
మాత్రమే.
సరే ఇంక వెళ్తున్నాం, టైం అయిపోయింది.
నాకన్నా పొట్టిది.
చలో Bye bye.
పొట్టి పిల్ల.
हमें दोनों बाजू खड़े थे, इसका मुंह बड़ा। 100 ग्राम्स बस ना, 100 ग्राम मसाला फ्राई।
ఇక్కడైతే వీళ్ళందరూ తలా ఒకటి అయితే ఆర్డర్ అయితే ఇచ్చారండి. ఇంకా మా అమ్మాయి ఏమో, మా బర్త్డే గోలేమో మా అక్క వాళ్ళ అమ్మాయి పిజ్జా అయితే ఆర్డర్ ఇచ్చింది. దాంట్లో 8 పీసులు ఏమో వస్తాయంట. ఇంకా మా అమ్మాయి ఏమో, మా అమ్మాయి మా అబ్బాయి అయితే బర్గర్ ఆర్డర్ ఇచ్చారు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఏమో చికెన్ రోల్ ఆర్డర్ ఇచ్చింది. ఇంకా మా బుడ్డబ్బాయి ఉన్నాడు కదా, తనకైతే ఇది బంగాళదుంప ఫ్రై ఉండిద్దిగా, ఫ్రెంచ్ ఫ్రై అంట, అదైతే ఒకటి తీసుకున్నాము.
దబాయి కుక్కు దబాయి
నేనైతే ఈ చికెన్ లాలీపాప్ ఏదో అంటారు కదా, అదైతే తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ తినేసినాక తలా ఒక ఐస్ క్రీమ్ అయితే తిందామని అనుకున్నాము. అయితే ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఏమో, ఇంకా మా అబ్బాయి ఏమో ఐస్ క్రీమ్ వద్దు మాకు అనేసి మళ్ళీ ఇంకోటి ఆర్డర్ అయితే ఇచ్చుకున్నారు వాళ్ళు.
మైనస్ है वही
ఇంకా టేస్ట్ ఏం బాగాలేదండి. మా ఊర్లోనే చాలా బాగుండిద్ది, మా ఇంటికాడ ఒకటి ఉంది, ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది. ఇక్కడ అసలు నాకు నచ్చలేదు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అయితే సగం తినేసి వదిలేసింది కూడా బాగాలేదనేసి. ఇక్కడ తనైతే ఫోటోలు తీసుకుంటుంది మా అక్క వాళ్ళ అమ్మాయి. తనదే బర్త్డే ఇవాళ, తనే పార్టీ ఇస్తుంది వీళ్ళందరికీ. ఇంకా మా బుడ్డబ్బాయి చూసారా తింటున్నాడు, ఎన్ని మాటలు చెప్పాడు వాడైతే. తినేసామండి. తినేసి తలా ఒక ఐస్ క్రీమ్ అయితే మళ్ళీ ఆర్డర్ అయితే చేసాము. ఇంకా మా అబ్బాయి కూడా మా అక్క మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అయితే ఆర్డర్ అయితే చేయలేదండి. వాళ్ళైతే మళ్ళీ ఇది KFC chicken ఉంది కదా, అదైతే ఆర్డర్ చేసుకున్నారు.
कैसा है? है सही बोल।
వాళ్ళకి ఐస్ క్రీమ్ వద్దన్నారు. మా అక్క వాళ్ళ అమ్మాయికి నచ్చిందంట, నాకైతే ఏం నచ్చలేదు. ఇలా బయట తింటే దాని మీద చాక్లెట్స్ అవన్నీ వేస్తారు కదా, వీళ్ళైతే ఏమీ లేదు. మామూలుగా కప్ ఐస్ క్రీమ్లు ఎలా ఉంటాయో అలా అయితే వేసారు. అంతగా ఏం నాకు నచ్చలేదు, మామూలు ఐస్ క్రీమ్ తిన్నట్టుగానే ఉంది. ఇంకా మా బుడ్డబ్బాయి కూడా తింటున్నాడు, బాగుందంట.
क्या बोलना, मुझे हन्ना देखो बड़ा लिया. నాకు చిన్నది ఇచ్చి తను పెద్దది చేసుకున్నాడు ఫ్రెండ్స్.
ఇంకా మా అబ్బాయి అక్కడి నుంచే చూసుకుని చిన్న పీసులు ఉన్నాయి తనకిచ్చి, పెద్ద పీసులు ఉన్నాయి తను తీసుకున్నాడు, మా అబ్బాయి తీసుకున్నాడు. అదే చెప్తుంది, తనైతే షేర్ చేసుకుని తిన్నారు. తినేసి బయటకు అయితే వచ్చేసామండి. ఆటో ఎక్కాలి ఇప్పుడు. వేరే హోటల్ కాడికి వెళ్ళి ఫ్రై పీస్ బిర్యానీ తీసుకొని వెళ్ళాలి ఆటో.
ఫ్రై పీస్
Hi friends, auto auto వచ్చింది, ఆటో బతాంగి, ఆటో బతాంగి.
ఆటో వచ్చింది. ఆటోలో ఇప్పుడు వెళ్దాం. తను ఏంటో చెప్తుంది వినండి గాయస్.
ఫ్రెండ్స్, నేను మిర్రర్లో బాగా కనిపించను, ఈ ఫోన్లో బాగా కనిపించను. ఆగండి
ఆగండి, అడ్రస్ చెప్పేసి వస్తుంది. గాయస్ నేను బాగున్నాను కదా, న్యాచురల్ బ్యూటీ గాయస్.
యా, నిజం చెప్పండి గాయస్, నేను న్యాచురల్ బ్యూటీయా కాదా?
ఆగండి, ఇందాక టాపిక్.
చెప్పండి.
నేను అద్దంలో బాగా కనిపిను, ఈ ఫోన్ లో బాగా కనిపిను, ఈ ఫోన్ లోనే బాగా కనిపిస్తా.
సరే గాయస్, మేము
ఆటోలో చెప్తా,
ఆటోలో వెళ్తున్నాం.
ఈ ఫోన్ లోనే బాగా కనిపిస్తా ఫ్రెండ్స్. ఈ ఫోన్ సెకండ్ హ్యాండ్ అయిపోయి మా పిన్ని వేరే ఫోన్ కొనుక్కుంది అనుకోండి, నేను ఈ ఫోన్ తీసుకుంటా. ఈ ఫోనే కావాలి నాకు.
అప్పటికి ఈ ఫోన్ పాత పడిపోయి దానికి
అయినా పర్లేదు.
గాయస్
ఎందుకు అనుకుంటుంది మా ఫోన్ తీసుకుంటా అంటుంది? ఎందుకంటే ఆ బాగా కనిపించింది ఆ ఫోన్ లో.
అది రేపులే కాదు
ఇదర్ ఫిరు, ఇదర్ ఫిరు. ఈ చూసారా ఎట్లా మాట్లాడుతుందో? ఇట్లా అంటావు, ఇట్లా.
గాయస్, కొంచెం ఉంటే తినేసిద్ది మా అక్క మా మామ అని.
ఇక్కడైతే ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి తీసుకురమ్మంది మా అక్క. ఇదే
హాయ్ ఫ్రెండ్స్,
క్యా
ఇప్పుడే వచ్చాము. ఏంది కనపడట్లే, ఆగండి.
క్యా బాజీ
నాకు మళ్ళీ వస్తాం.
అన్ని ఉండేది
కే లఖ బాజీ
లేదు, మళ్ళీ వచ్చిందమ్మా, ఏం కనపడట్లేదు. అలా ఇదిగోండి ఇల్లు వచ్చేసాం మేము.
గాయస్,
ఇప్పుడు జాओ
పైకి వెళ్తాం.
వచ్చేసాం, పైకి వెళ్దాం.
ఈమె వెళ్ళిపోయింది.
బాయ్.
మళ్ళీ వస్తుంది గాయస్.
మంచి పర్వత ఖలా రోడ్లు పెట్టాము.
फिर
సరకోగే సరకో
సరకోగే సరకో ఇందే ఆపా ఓ కైకు.
చూసారా? నేను అయ్యే ఖలా కట్కర్ ఖలా
జడేమో ఇంతుంది, పూలేమో ఇంతుంది.
నన్ను చూసుకోవాలా ఎక్కిరిస్తుంది ఫ్రెండ్స్. మీ దగ్గర ఇంతుంది. తిరిగి మీరు చూడండి, మీరు చూడరుగా బతాగే. మీరు బయట వాళ్ళ ఫ్యామిలీగా బతాగే బతా హమ్మే తూ జా జా.
చూడండి గాయస్,
చూసారా? పాము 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 పాము.
अभी जाओ जाओ, నీది
నాది చూడండి గాయస్,
మొత్తం ఊడిపోతుంది.
లేదు నాది లేదు, జాओ. దిఖాओ, उन्होंने दिखाया तू
మాది చూడండి.
నాది లావు ఉంటుంది గాయస్, చూడండి
ఏంటి బాయ్
నాది లేదా? నాది నాది లేదా?
కర్లీ హెయిర్ ఈ అమ్మాయిది.
గాయస్, నాది కర్లీ హెయిర్ కాబట్టి అట్లనే ఉంటుంది, మీరు ఫీల్ అవ్వకండి గాయస్.
నాది వేవి వేవి హెయిర్, వేవి హెయిర్.
जाओ बाय बाय बाय, जाओ
మా అక్క ఎవరో తెలుసా? మోనాలిసా వల్ల
जा जा अभी जा, बाय.
కొడుతుంది గాయస్.
हाँ एक जा
బాయ్ బాయ్. బాపట్ల దుర్గా.
जाओ जतन जाओ.
మోనాలిసా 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 తను పూసలు అమ్ముకునిద్ది అక్కడ.
हाँ गे डोर डालो, चल बाला। మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి భోజనం చేయటానికి.
आता बड़ी
టైం వచ్చేసి 10 అవుతుంది.
फोन करता है।
మా అక్క వాళ్ళ అబ్బాయి ఫోన్ చేశాడు, ఇంకా రాలేదేంటి అనేసి వస్తున్నామని చెప్పాను.
बुज्जी बुज्जी।
ఇంకా వెళ్ళకపోతే ఇంకా ఏమీ లేదు, టైం వచ్చి 10 అవుతుంది. కడుపులో ఖాళీ కూడా లేదు, అక్కడ తిన్నాం కదా, అయినా వెళ్ళాలి.
వెళ్ళి తినేసి రావాలి, లేదంటే ఫీల్ అవుతారు. ఇంకా మా అబ్బాయికి పట్టట్లేదు, అయినా కూడా తింటున్నాడు. తినలేదు, సగం వదిలేశాడు అన్నం అయితే. ఇంకా వాళ్ళైతే రాలేదు కదండి, ఇంకా వాళ్ళ కోసం భోజనం అయితే తీసుకెళ్తున్నాను. అందరి కోసం వండింది. మా అక్క జడ నేర్చుకుంటుంది.
నేర్చుకుంటున్నా ఫ్రెండ్స్.
తిని వచ్చామండి ఇప్పుడే, 10:30 అయింది. అక్కడ మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే నా మీద తగాదా ఆడుతున్నాడు. నువ్వు వచ్చి అక్కడే ఉంటావు చిన్న పిన్ని వాళ్ళ ఇంట్లోనే, 2-3 రోజులు అయితే అయింది నువ్వు వచ్చి, మా ఇంట్లో ఒక్క పూట కూడా ఉండలేదు, ఒక్క రోజు కూడా ఉండలేదు అని తగాదా ఆడుతున్నాడు మా అక్క వాళ్ళ రెండో అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి. నేను ఇవాళ వెళ్ళిపోయేదాన్ని ఊరికి, ఇందాక వెళ్ళిపోయేదాన్ని. కేక్ అది కట్ చేసిన. ఇంకా ఆ అబ్బాయి ఉండు ఇంకా అలిగాడు నా మీద, ఇంకా మేము కూడా రాములే అంటే ఇంకా సర్లే అని ఉండిపోయి ఇంకా వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాం. ఇప్పుడు వచ్చి భోజనం చేస్తున్నారు. నేను అక్కడ తినలేక, మా అక్క వాళ్ళ ఇంట్లో తినలేక తినలేక తిన్నాను, ఎందుకంటే అక్కడ తిన్నాను కదా, దానివల్ల తినపోతే మళ్ళీ బాధపడతారని తిన్నా ఎలాగోలాగా.
उसकी बेटी को बोले तुम्हारी
చూసారా, ఇంకా మా అక్క వాళ్ళ అమ్మాయి, మా పెద్ద అక్క వాళ్ళ అమ్మాయి, మా రెండో అక్క, మూడో అక్క వాళ్ళ అమ్మాయికి ఇచ్చిన గిఫ్ట్ ఇలా పెట్టుకునిద్దంట.
क्या हुआ मोदल खा खा। అవును ఫ్రెండ్స్, అవును.
నిద్రపోతారు కదా అప్పుడప్పుడు.
నైట్ అంతా అలాగే పెట్టుకునిద్దంట, చూసుకుంటా ఉండిద్దంట తన ఫోటోని.
ఇప్పుడు లైట్ ఆఫ్ చేసేది మా అమ్మ. అది నా ల్యాంప్. ల్యాంప్.
तू वो घर में ना सोने।
అది నాకు మా అమ్మాయికి ఇచ్చిన దాంట్లో ఫోటో నచ్చలా, ఎప్పుడో ఫోటోలు నచ్చలేదు, ఈ ఫోటో నచ్చింది నాకు బాగా.
అది घर में सोने वो घर में
నేను మా అమ్మాయిది ఫోటో మార్చేస్తా.
బాగుంది కొక్క బోల్.
బాగుంది కేమ్నా, ఆ అమ్మాయి బాగుంది, ఇందులో ఉన్న
అమ్మాయి బాగుంది కొక్క బోల్.
అమ్మాయి చాలా బాగుంది.
అమ్మాయి. చూసారా ఎంత బాగుందో మా అమ్మాయి ఆ చీరలో.
అమ్మాయి సూపర్ గా ఉంది.
ఆగే ఒకసారి
బాగుంది అమ్మాయి.
అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి బాగా.
ఇది పాపం పాపం ఎండిపోయింది. ఎలిగేజా.
మా అక్క చూసారా, సగం వయసు తగ్గిపోయింది మా అక్కకి కదా. మీరు కామెంట్ చేయండి, ఎప్పుడు నైటీల మీద చీరల మీద ఉండిద్ది. డ్రెస్ నాకు బాగా నచ్చింది, బాగుంది మా అక్కకి. సగం వయసు అయితే తగ్గిపోయింది మా అక్కకి. సही అవ్వ బడి డ్రెస్ మే.